కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా సిక్కుల ప్రత్యేక ప్రార్థనలు. nellorerural శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని సిక్కు సమాజం వారి మత సాంప్రదాయాల ప్రకారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు కలగాలని, నిండు నూరేళ్లు కుటుంబ సమేతంగా సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థించారు. 10వ తరగతి విద్యార్థి గురుకిరణ్ సింగ్ మాట్లాడుతూ, తండ్రి లేని నాకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉచితంగా విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. అలాంటి మంచి వ్యక్తి ఎప్పటికీ చల్లగా ఉండాలని నేను మా దేవుని ప్రార్థించానని తెలిపారు.
देता बशशिशना वाहिगुरु जी, तोशिश बख्शिशना वाहिगुरु जी। अथर्व धलता भूलचूक माफ करनी सर्व देता राजा सजुलतमी सही प्याले मेल जिना मिला ते नाम चिंतावे दुलु नान ते नाम चढ़दी कला तेरे बाणे शरबत दा बड़ा। वाहिगुरु जी का खालसा वाहिगुरु जी की फतेह। बोले सोनियाले।
ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ।
हाँ,
ਬਸ।
ਬੋਲੇ ਸੋ ਨਿਹਾਲ।
ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ।
Good morning sir, my name is Dulu Tilan Singh ji. ఈరోజు nellorerural MLA Shri kotamreddysridharreddy సార్ది పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలు సార్. మీరు నా కోసం చాలా పనులు చేస్తున్నారు సార్. దానికి నేను మా దేవుణ్ణి ప్రార్థన చేశాను సార్, మిమ్మల్ని మంచిగా పెట్టమని. మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు సార్. మళ్ళీ మీరు మంత్లీ మినిస్టర్ అట్లా అవ్వాలని నేను మా దేవుణ్ణి ప్రార్థన చేశాను సార్. జన్మదినం శుభాకాంక్షలు సార్.